హలో హలో నమస్కారం అండి నమస్తే ఎవరు మీరు నేను జర్నలిస్ట్ రఘు అండి నా పేరు నేను తెలంగాణ నుంచి మాట్లాడుతున్నాను సార్ రఘు ఎలా ఉన్నావు బాగున్నాను ఆశన్న గారేనా అవునవును బాగున్నారా బాగున్నా మీతోగా మీ మీతో మాట్లాడాలని చెప్పి నేను ఎదురు చూస్తున్నా ఓ అవునా ఓకే థ్యాంక్ యూ మీరు ఎప్పుడు లొంగిపోతున్నారు ఆల్్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయ్యిందా అనకండి లొంగిపోవడం అనే మాట ఇప్పుడు అనకండి అన్నదా ఇప్పుడైతే వెనక అండి తర్వాత మాట్లాడదాం మన వివరంగా ఎందుకంటే నేను ఆ నెంబర్ చూసి మీకు చేశాను మీరు మీ ఒక నెంబర్ ఇచ్చారని ఇవాళ ఆంధ్రజ్యోతి లో వచ్చింది అవునాయి సో ఆ నెంబర్ చూసి నేను మీకు ఇవ్వడం జరిగింది ఇది ఈ నెంబర్ లోనే మీరు ఉంటారా ఆ ఈ నెంబర్ లో ఉంటా మీ రిపోర్టింగ్ బాగుంటది సరే ఇప్పుడు మా మమ్మల్ని విభేజి ఇస్తున్నారు వచ్చిన తర్వాత మాట్లాడదాం వివరంగా తప్పకుండా తప్పకుండా బెస్ట్ టాకెస్ రాజు చూడ నా ఇంటర్ నీ గురించి కూడా కామెంట్ చేసి ఉంటే ఎక్కడ బస్తరే టాకెట్ ఓకే టాకెట్ నా గురించి కామెంట్ చేశారా ఓకే సో ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడారు మీరు ఈ అంశం మీద అంటే ప్రజలకు ఒక మెసేజ్ ఏమన్నా చెప్పరా ఈ సందర్భంగా చెప్పండి సార్ మీరు నాకు నేను ఇది ప్రజలకు వినిపిస్తా ఒక రెండు నిమిషాలు మీరే చెప్పండి నేను మీరే చెప్పండి ఒక మాట చెప్పండి ఒక్క మాట చెప్పండి ఏమంటున్నారు ఇది కూడా మీరు ప్రజలకు ఏం పిలుపునివదలుచుకున్న ఈ సందర్భంగా ఆ సరే ఒక్కటి నిమిషం చెప్తున్నా ఆచారండి చెప్పండి కేవలం మేము ఇప్పుడు తుపాకులు వదిలిపెట్టినాం కానీ ప్రజలను వదిలి పెట్టలేదు ప్రజా పోరాటలు వదిలి పెట్టలేదు మా లక్ష్యం ఏదైతేనో దాన్ని మర్చిపోలేదు మేము భయపడలేదు త్యాగాలకు విలువ మా ఆచరణ అనేటువంటి భవిష్యత్తులో మీరు చూస్తారు కేవలం తుపాకి మాత్రమే వదిలిపెట్టి పరిస్థితి సమయము సందర్భాన్ని బట్టి అట్లా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది ఓకే ఇది మాకు సంబంధించినటువంటి గత దాని గురించి అంతా మీకు తెలుసు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవచ్చు ప్రజలంతా తెలుసు ప్రజలందరికీ మా గురించి తెలుసు ఓకే ప్రజలందరికీ తెలుసు కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకుంటారని చెప్పని ప్రజలకు అప్పీల్ చేస్తున్నా నేను సో ఆ తర్వాత ఇంకా చెప్పండి ప్రజా పోరాటాలు మీరు నిర్మిస్తారు భవిష్యత్తులో తప్పకుండా ప్రజలతోటే ఉంటాము ప్రజా సమస్యల మీద పనిచేస్తాము ఓకే ప్రజలను వదిలి అని చెప్పిన ఆలోచన నుంచి వచ్చింది కాదు పరిస్థితి సమయము సందర్భము మార్పులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అనేక విషయాలను దృష్టిలో పెట్టుకొని ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది ఓకే ఇప్పుడు అందరూ కలిసి తీసుకున్న నిర్ణయమేనా ఆశన గారు ఇది అందరూ కలిసి అని చెప్పి అంటే ఒక కొంతమంది దీన్ని విభేదిస్తున్నారు ఇప్పుడు వేణు పాలని వేణుగోపాల్ గారి వేణుగోపాల్ వేణుగోపాల్ గారు యాంగిల్ వేరే కనిపిస్తున్నది లేదేం కలి మేము కలిసే కలిసి తీసుకున్న నిర్ణయమే లేదో కొన్ని విషయాలు కొన్ని విషయాలు ఏదైనా ఉంటే చెప్పలేము కానీ మేము కలిసి తీసుకున్న నిర్ణయమే ఓకే ఓకే ధన్యవాదాలు తెలంగాణకే వస్తారా తర్వాత మరి వేరే స్టేట్ లో మీ స్వస్థలం ఇక్కడే కదా కరెక్టే గానీ ఇప్పుడు చూస్తే ప్రయత్నం చేస్తున్నాను తెలంగాణ నేను ప్రయత్నం చేస్తే కానీ సాధ్యం కావడం లేదు ఓకే చివరి ప్రయత్నం ఈ పది పదిహేను నిమిషాలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నా మాట్లాడడం కోసం ఓకే ప్రోగ్రామ్ ఇప్పుడే జరగబోతున్నది ఈ రోజే పదకొండు గంటలకు ఉందంట ప్రోగ్రామ్ అంటే మీరు లొంగిపోయిన తర్వాత మీరు ఎక్కడైనా ఉండొచ్చు కదా అట్లా ఏమి ఉండదు ఉండడం గురించి తప్పకుండా తెలంగాణకి వస్తా అదే అంటున్నా అదే అడుగుతున్నాను నేను తెలంగాణకి వస్తా ఓకే ఇప్పుడు ఓకే ఓకే సరే సరే రైట్ రైట్ ఉంటాయి థ్యాంక్